సార్ ఇక్కడ. ఓకే.
ఏఎస్ ఇక్కడేనా? ఇట్కాల్ లక్ష్మణ్ లేకపోతే ఈ కొబ్బరి నీళ్ళన్నీ మనం అంటే చాలా
Right sir.
మళ్ళీ లూజ్ కాంటాక్ట్
ఎండాకాలం నడుస్తుంది కాబట్టి కానీ ఇప్పుడు అది ఎండాకాలం కాదు.
ఎండాకాలం ఏం కాదు.
ఏం వచ్చింది? మనం మంచిగా వచ్చినట్టు కాపాడుకున్నారు తడవకుండా. భయ్యా అటు కొద్దిగా ఇబ్బంది. ఏ, ఇది కూడా ఇక వచ్చినట్టే. సెవెంటీన్.
Fourteen seventeen.
మక్కల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కేటాయించినందుకు ఎమ్మెల్యే గారికి మా లక్ష్మీపూర్ రైతుల తరఫున అలాగే మా సొసైటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ధన్యవాదాలు సార్. ఎందుకంటే మేము మళ్ళీ ఇక్కడ నుంచి జగిత్యాలకు పోకుండా అక్కడిక్కడ పోకుండా మా తిప్పలన్నీ తప్పించి ఇక్కడనే జోకించినట్టు చేసిర్రు. మా రైతుల తరఫున మీకు ప్రత్యేక అభినందనలు సార్. అట్లాగే డీసీఎంఎస్ నుంచి గతంలో కూడా జోకినాం సార్. కాకపోతే డీసీఎంఎస్ కాకుండా ఎఫ్యూలన్నా మ్యాక్స్ సొసైటీ ద్వారా వస్తే కొద్దిగా కమిషన్ మాకు వస్తుంది సార్. దయచేసి ఆ రకంగా అయ్యేటట్టు ప్రయత్నం చేయండి సార్. ఒకవేళ పర్లేదు, ఒకవేళ కాకుండా ఈ రకంగా అయినా పర్లేదు, ఇట్లయినా సంతోషం సార్. మీరు ఇక్కడ దాకా వచ్చి మాకు ఈ సమయం, ఎందుకంటే మీరు మీ కాళ్ళు కూడా నొప్పి ఉండగా కూడా ఇంత దూరం వచ్చి మా రైతుల కొరకు మీ శ్రమిస్తున్నారు కాబట్టి మీకు ఆరోగ్య ఆరోగ్యాలను ప్రసాదించాలని నా దేవుని కోరుకుంటూ మా లక్ష్మీపూర్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
గ్రామం అంటేనే ఒక లక్ష్మీ తాండవించే గ్రామం. జగిత్యాల నియోజకవర్గం అంటేనే వ్యవసాయంగా చూస్తే లక్ష్మీపూర్ మొదటి నుంచి కూడా ప్రోగ్రెసివ్ రైతులు, మంచి పంట పండించే రైతులు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ హక్కుల కొరకు కూడా కొద్దిగా డిమాండ్ చేసేటువంటి రైతులు ఇక్కడ ఉండి మరి రాష్ట్రంలోని ఫోకస్ అయిన విలేజ్ లక్ష్మీపూర్. మరి అటువంటి విలేజ్లో మరి మక్కల కొనుగోలు కేంద్రం వాస్తవంగా అదర్ then అంటే మార్కెట్ యార్డ్స్లో మొట్టమొదటిసారిగా లక్ష్మీపూర్ని మన గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఉన్నటువంటి రైతులు, రైతు నాయకులు కోరగానే స్పందించి మరి ఇక్కడ మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించినందుకు వారికి రైతుల తరపున అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ సమస్య వచ్చినా రైతుల విషయంలో ఒక రైతుగా గతంలో ఒక డాక్టర్ ఉన్నా కానీ ఆయన రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే, రైతుల సమస్యలు తెలుసు, స్పందిస్తూ మన రైతుల యొక్క సంక్షేమం కొరకు పనిచేస్తున్నటువంటి సంజయ్ కుమార్ గారికి మనందరం కూడా అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ మొన్నటి మోతా తుఫాన్ వచ్చి ఇటు వరి కానీ ఇటు మొక్కజొన్న కానీ ఇక్కడ రైతులు కూడా విపరీతంగా ఇబ్బంది పడ్డారు. అంటే మొక్కజొన్న ఇప్పుడు అదంతా ఆరకనేపాయ ఎండకనేపాయ, దాన్ని రోజు వర్షం కొట్టుకుంటుంటే ఏమని ఎండబెట్టుకుంటాం, వడ్లు కానీ అది చాలా రకాల ఇబ్బంది అయింది. ఇంకా కొంత అటు వరంగల్ వాళ్ళని పోల్చుకుంటే మనం ఇంకా కొంత మెరుగైన స్థితిలో ఉన్నాం. మిగతా రైతుల పరిస్థితి అయితే ఈ పరిస్థితి అయితే సార్ వ్యవసాయం చేయాలంటే భయపడే పరిస్థితి వచ్చింది సార్. ఈ సంవత్సరం మామూలుగా లేదు సార్, బాగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇట్లాంటి సమయంలో ఇట్లాంటి కొనుగోలు వెంట వెంటనే పూర్తి చేసి మళ్ళీ వాతావరణం ఎట్లుంటుందో తెలియదు. ఈ వారం పది రోజులు అయితే వర్ష సూచన లేదు. వీలైనంత తొందరగా కొనుగోలు పూర్తి చేసేసి రైతులకు మేలు చేయాలని చెప్పి ఎఫ్ఈఓను కోరుకుంటూ ఈ అవకాశం.
మరి మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి చాలామంది శాసనసభ్యులు కావచ్చు, వివిధ పార్టీల నాయకులు, రైతు నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా స్వయాన రైతైన తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇద్దరు కూడా రైతు బిడ్డలే, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే వారు స్పందించి పోయిన సంవత్సరం కూడా నేను కలవగానే మంజూరు ఇస్తామని చెప్పారు. కానీ మనకు అప్పుడు అవసరం వల్ల రేట్ బాగా వచ్చిండే. ఈసారి ఇంతకుముందు చెప్పినట్టు మన రైతు నాయకులు చెప్పినట్టు ధర రెండు వేల లోపల ఉండింది. నిన్నేదో ఒక రైతు రెండు వేల ఒక వంద యాభై అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదున్నా కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఇరవై నాలుగు వందల కంటే కూడా తక్కువనే ఉండడం మన రైతులకు కొంత బాధ కలిగించింది. ఒకవైపు ఏమో మార్కెట్లో రేట్ లేదు, రెండో వైపు అకాల వర్షాలు. ఈ వర్షాల వల్ల మక్క ఇరిగి పడిపోవడం కావచ్చు, లేదా మొలకలచుడు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయింది. ఆ ఇబ్బందులలో కుటుంబ సమేతంగా భార్య భర్తలు కుటుంబం అందరూ కూడా సమిష్టిగా నిద్రలేని రాత్రులు గడిపి ఈ పంట తీసుకొచ్చి అలా కళాలకేసారు. మరి అటువంటి సందర్భంలో మంచి రేట్ అన్న రావాలని చెప్పి ఇది పెట్టినాం. జగిత్యాల ప్రారంభించుకున్నాం. తర్వాత ఈ తుఫాన్తో వర్షాలు బాగా వచ్చినాయి. అప్పుడే రైతు నాయకులు తిరుపతి రెడ్డి గారు, గంగన్న, రాజిరెడ్డి, ఇక్కడ లక్ష్మీపూర్ నుంచి చాలామంది నాయకులు వచ్చి కలవడం, అప్పుడు నుంచి కూడా ఫాలో అప్ చేసి మళ్ళీ వర్షాలు పోయిన తర్వాత రైతు నాయకుడు రవీందర్ రెడ్డి రెగ్యులర్ నాకు కలుస్తాడు కాబట్టి జ్ఞాపకం చేయడం, మార్క్ఫెడ్ డిఎం తోటి మాట్లాడి మంజూరు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ నాయకులు కూడా ఇక్కడే కాకుండా జాబ్తాపూర్, తిమ్మాపూర్, పొలాసలో కూడా రైతులు మొక్కలు పండిస్తారు కాబట్టి ఒక సెంటర్ను తిప్ప తిమ్మాపూర్ దగ్గర రోడ్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం అభినందనీయం అని చెప్పి కూడా తెలియజేస్తాను. మరి ఇప్పటి వరకు చెప్పింది ఇక్కడ యూరియా కొరత విషయంలో రోజు టీవీలలో చూసినాం. ఓవరాల్గా జగిత్యాల నియోజకవర్గంలో కొంత తక్కువ వచ్చింది, తోటి వెంట వెంటనే వచ్చేలా చూసినాం. రేపటి నాడు కూడా ఈ సమస్య రావద్దంటే గోదాముల విషయంలో ఎట్లయితే ఇవాళ నేను మీడియా ద్వారా వివిధ గ్రామాల రైతులను, మీడియా ద్వారా వివిధ గ్రామాల రైతులను రైతు సంఘాలు కోరుతా ఉన్నా, ఈజీఎస్ ద్వారా మనకు చాలా అనుమతిస్తున్నారు ఐదు వందల మెట్రిక్ టన్నులకు. ఆ గోదాములు రైతు సంఘాల నుంచి కొనాలి, తప్పకుండా డబ్బులు కూడా వస్తాయి, కట్టాలి. ఎక్కడ స్థలం ఉంటే అక్కడ, ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కొంత ముందడికి రావాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మరి ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఇది ఏంటంటే డిసిఎంఎస్ ద్వారా ఇచ్చినాం, తద్వారా రైతు సంఘానికి కొంచెం వచ్చే లాభం పోయింది. ఎప్పుడైనా కానీ ఎవరైనా ఇటు వ్యాపారస్తుడే లాభానికి చేస్తాడు. సో ఈ రైతులు ఇంత కష్టపడ్డప్పుడు సంఘానికైనా నాలుగు పైసలు వస్తే రేపటి నాడు ఇట్లా గోదాం కానీ ఇట్లాంటివి కట్టుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఈ విషయంలో నేను పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినా, కానీ ఇది రాష్ట్ర స్థాయి నుంచి రావాలని అన్నారు. ఇవి ఎట్లుంటాయంటే రాజకీయాలలో ఉండని, వ్యవసాయం చేయని, ఏదైనా చేయని, నిత్యం రూల్స్ మారుతుంటే మనం కూడా నిత్యం విద్యార్థులు ఎక్కడే ఉండు. ఈ మధ్యకాలంలో అధికారులు చెప్పినట్టు ఇక్కడ కాదు సార్, ఇప్పుడు ఇది పర్మిషన్ తేవాలంటే ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకం అన్నారు. ఇది అంటే.